మీ ఇంట్లో కూడా ఇట్లాగా నిమ్మకాయలు పాడైపోతాయి కదా ఒక్కొక్కసారి, ఈసారి నుంచి పడేయకుండా నేను చెప్పినట్లు చేయండి. పాడైపోయిన నిమ్మకాయలు కూడా చాలా ఉపయోగపడతాయి. ఇప్పుడు ఒక నిమ్మకాయని తీసుకొని కొంచెం కట్ చేసుకోండి. ఇట్లాగా హాఫ్కి కట్ చేసి దీంట్లో ఉన్న జ్యూస్ అంతా తీసేసి ఒక గిన్నెలోకి వేసుకోండి. మీకు కావాలి అంటే కొంచెం పెద్ద గిన్నెలో అయినా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి నిమ్మ ఉప్పు అనమాట. ఖచ్చితంగా నిమ్మ ఉప్పు ఉండాల్సిందే. ఆ తర్వాత కొంచెము లిక్విడ్ డిటర్జెంట్, లేదు అంటే మనం గిన్నెలు తోముకునేది ఉంటుంది కదా, అది వేసేసి ఒక నిమిషం బాగా కలిపేయండి. దాంట్లో ఉన్న ఇత్తనాలు తీసేసి ఇప్పుడు మనకి మన ఇంట్లో ఇత్తడివి లేదు అంటే రాగివి వస్తువులు ఉంటాయి కదా, వాటిని ఈజీగా క్లీన్ చేయొచ్చు అనమాట. నేను చూపించాను కదా వీడియోలో, అట్లాగా ముంచేసి ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత తీస్తే దానికి ఉన్న డస్ట్ ఆటోమేటిక్గా పోయింది. ఆ తర్వాత బ్రష్ పెట్టి రుద్దుతున్నాను. చూసారు కదా లోపల ఎంత డార్క్గా ఉందో అండ్ బయట ఎంత నీట్గా ఉందో, కలర్ డిఫరెన్స్ కోసం మీకు చూపించాను అనమాట. ఇప్పుడు చక్కగా నీట్గా మొత్తం తోమేసుకోండి. చూడండి ఎంత ఈజీగా పోయిందో. ఆ తర్వాత చిన్న చిన్న ప్లేట్స్ వీటన్నిటిని కూడా క్లీన్ చేశాను. మీకు నచ్చితే ఫాలో అయిపోండి.